ఆశ్రమ పాఠశాలలో ప్రభుత్వ లక్ష్యాలను ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది తూట్లు పొడుస్తున్నటువంటి వైనం వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా గిరిజన ఆశ్రమ పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశం చూసుకుంటే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యతో పాటు నాణ్యమైనటువంటి వసతిని అందించాలనేది గిరిజన ఆశ్రమ పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పుడు కంచిలి మండలం నువాగడలో ఉంటున్నటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలో పరిస్థితి చూసుకుంటే మాత్రం చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో విద్యార్థులు ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. చలికాలం, డిసెంబర్ నెల చలికాలంలో ఆరు బయటే విద్యార్థులంతా భోజనం చేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా ఈ గిరిజన ఆశ్రమ పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెనుకబాటుతనంతో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడాను సమాజంలో ఒక గుర్తింపును తీసుకురావాలి, విద్యావంతుల్ని చేయాలి, ప్రయోజకుల్ని చేయాలి అన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో గిరిజన ఆశ్రమ పాఠశాలని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే దాదాపుగా ఏజెన్సీ ప్రాంతాల్లో మండలానికి ఒక గిరిజన గిరిజన ఆశ్రమ పాఠశాలని నెలకొల్పి వాటిని రన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి సిబ్బంది మాత్రం పూర్తిగా ప్రభుత్వం యొక్క లక్ష్యాలకు తూట్లు పొడుస్తున్నారు. పూర్తిగా వాళ్ళు ఏమీ కూడాను ప్రభుత్వ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకి SIKKOLU TV కి ఒక సమాచారం వచ్చింది. నువాగడ కాలనీ నువాగడలో ఉన్నటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలో ప్రభుత్వ లక్ష్యాలకు దూరంగా ఇక్కడున్నటువంటి వ్యవహారం అంతా నడుస్తుంది అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన నేపథ్యంలో ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కానీ మనం చూసుకున్నట్టయితే వాస్తవంగా ఆశ్రమ పాఠశాలలో నూట పదిహేడు మంది విద్యార్థులు మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు నూట పదిహేడు మంది విద్యార్థులు ఉన్నారని చెప్పి హాస్టల్ వార్డెన్ చెప్తున్నారు. అయితే ఇప్పుడు మనం ఇక్కడికి ఆరు గంటల సమయంలో చేరుకోవటం జరిగింది. అయితే దాదాపుగా ఒక గంట గడుస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో వీళ్ళందరూ ఇప్పుడు భోజనాలు చేస్తున్నా కూడాను కేవలం అరవై యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది మంది విద్యార్థులు మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నారు. మిగతా వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. వార్డెన్ ఈ విషయంలో అడిగేటప్పుడు మాత్రం వాళ్ళంతా వచ్చినారు, బయటికి వెళ్ళి ఉన్నారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి నిజంగా బయటికి వెళ్తే హాస్టల్ వార్డెన్కి సమాచారం లేకుండా దాదాపుగా యాభైకి పై మంది విద్యార్థులు ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది మాత్రం ఇప్పటి వరకు తెలియడం లేదు. నలభై నిమిషాలు కావస్తున్న హాస్టల్ విద్యార్థులు యాభై మంది విద్యార్థులు ఇక్కడి నుంచి లేకుండా పోయారు, వాళ్ళంతా బయటకు వెళ్ళారని చెప్పి హాస్టల్ వార్డెన్ చెప్తున్నటువంటి మాటలు ఎంతవరకు నిజమో కాసేపు వెయిట్ చేసినా కూడాను తెలుస్తున్నటువంటి పరిస్థితి.
వాస్తవంగా స్కూళ్లకు సెలవులు వచ్చినా కూడాను ఆశ్రమ పాఠశాలన్నీ కూడా తెరిపించాలి, ఇక్కడ ఉన్నటువంటి విధులు నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఆరుగురితో పాటు కాంట్రాక్టర్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ముగ్గురున్నారు, మొత్తం తొమ్మిది మంది అని చెప్పి హాస్టల్ వార్డెన్ చెప్తుంటే కేవలం ఆరున్నర వరకు కూడాను కేవలం ఒక హాస్టల్ వార్డెన్తో పాటు మరొక కాంట్రాక్ట్ ఎంప్లాయీ కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడాను విధుల్లోకి లేనటువంటి పరిస్థితి. వాస్తవంగా ఆశ్రమ పాఠశాలకు మాత్రం ప్రభుత్వం సంబంధించి రెండు సందర్భాల్లోనూ మాత్రమే సెలవులు ఉంటాయి. మిగతా రోజంతా కూడాను వాళ్ళు విధుల్లోకి ఉండి వాళ్లకు సంబంధించినటువంటి పిల్లలకి అన్ని రకాల బాధ్యతలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తంగా చూసుకున్నట్టయితే ఆశ్రమ పాఠశాలలు ఏవైతే ఒక ఉద్దేశంతో ఒక సంకల్పంతో నడుస్తున్నాయో వాటన్నిటినీ కూడాను పూర్తిగా భిన్నమైనటువంటి రూపం ఇక్కడ కనిపిస్తుంది. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మధ్యాహ్నం కూడాను నూట పదహారు మంది విద్యార్థులకు భోజనం పెట్టామని వార్డెన్ చెప్తున్నప్పటికీ కూడాను ఇప్పుడున్నటువంటి సంఖ్య చూసుకుంటుంటే యాభై ఐదు యాభై ఆరుకు మించి లేనటువంటి పరిస్థితి. నిజంగా మరి మధ్యాహ్నం కూడాను అంతమందికి పెట్టారా లేకపోతే అది కూడాను ఈ లెక్కతోనే ఉంటుందా అన్నటువంటి అంశం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు ఇంటికి తప్పించి మిగతా ఎక్కడికి కూడా పంపించే పంపించే అవకాశం లేదు. అలా ఎవరికి కూడా అనుమతి లేకుండా పంపించకూడదు. మరి ఈ రాత్రి వేళ భోజనాల సమయంలో కూడాను యాభై మంది వరకు విద్యార్థులు కనిపించకుండా పోతున్నారంటే కనీసం వార్డెన్ ఆ విషయంలో ఇంతవరకు కూడా వాకప్ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారో తెలియనటువంటి పరిస్థితి. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే తెల్లవారి హాస్టల్కి సంబంధించి విధులు ప్రారంభమైన వెంటనే ఈరోజు ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు అన్నటువంటి విషయం తెలుసుకోవటానికి రిజిస్టర్లో చాలా స్పష్టంగా అటెండెన్స్ తీసుకోవాలి. దాని ప్రకారంగా మెను అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అలాంటి అటెండెన్స్ కూడా ఏమీ వేయకుండా మూడు పూటల తెల్లవారి బ్రేక్ఫాస్ట్తో పాటు మధ్యలో విరామం సమయంలో పాలు గుడ్డు పాలు పండు ఇవ్వాలి. ఆ టైంతో పాటు మధ్యాహ్నం భోజనం, సాయంత్రం సంబంధించి విరామం టైంలో ఇచ్చినటువంటి టిఫిన్తో పాటు రాత్రి భోజనం కూడాను ఉపక్రమించినప్పటికీ కూడాను కనీసం అటెండెన్స్ లేకుండా మరి ఇంత మెను ఎలా ప్రిపేర్ చేశారు, అది నిజంగా నమ్మాలా వద్దా అన్నటువంటి విషయం కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఈ హాస్టల్కి సంబంధించినటువంటి పరిస్థితి కానీ మనం ఒకసారి గమనించినట్టయితే అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్నటువంటి సంఖ్యకు హాస్టల్స్లో ఉంటున్నటువంటి విద్యార్థులకు ఎక్కడా పొంతన లేకుండా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య పదుల్లో ఉంటే వార్డెన్లు మాత్రం లెక్కల్లో వందల్లో చూపించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం కూడా ఈ యొక్క వీళ్ళు మెనూకి సంబంధించినటువంటి వస్తున్నటువంటి డబ్బుల్ని, అలాగే వీళ్ళు మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి వస్తున్న డబ్బుల్ని మొత్తం అంతా కూడా జేబులో వేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో జిల్లాలో ఐదారు హాస్టళ్లకు సంబంధించి స్వయంగా కోటబొమ్మాల్లో ఉన్నటువంటి హాస్టల్ను మంత్రి విజిట్ చేసినటువంటి పరిస్థితిలో కూడాను ఇలాంటి పరిస్థితే కనిపించింది. ఇప్పుడు కంచిలి మండలంలో నువాగడలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో కూడాను సేమ్ సీన్ రిపీట్ అవుతుంది.
హాస్టల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటో ఒక విషయం చెప్పండి.
నూట పదిహేడు మంది
ఈరోజు సోమవారం కదా, ఈరోజు ఎంతమంది ఉన్నారండి అటెండెన్స్?
ఉన్నారు సార్. ఈరోజు వన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇలా ఉన్నారు.
వన్ సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. మరి పిల్లలంతా ఎక్కడికి వెళ్ళారండి?
పిల్లలు అంటే మరి కొద్దిగా ఇప్పుడు ఊరు పిల్లలు ఇటు గడ్డకి వెళ్ళి ఉన్నారు, వస్తారు సార్ ఇప్పుడు.
అంటే ఆశ్రమ పాఠశాల పిల్లలకి బయటికి పంపించవచ్చా మీరు?
సార్ మరి లోకల్ పిల్లలు కదా, ఒకటికి రెండు లెటర్ కొందరు వెళ్తున్నారు, కొందరు ఇటు అటు అయిపోతున్నారు అంతే.
ఎంతమంది ఉంటారండి లోకల్ పిల్లలు?
ఒక ఉన్నారు sir ఓ forty members.
Forty members లోకల్కి అటెండెన్స్ ఇచ్చారండి? ఫార్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్కి అడ్మిషన్ ఇచ్చారు లోకల్ పిల్లలకి.
ఏంటి సార్? మరి అలాగా అవుతుంది సార్, ఇచ్చాం. మరి
స్టాఫ్ ఎంతమంది మేశారు?
స్టాఫ్ ఆరుగురు టీచరు, రెగ్యులర్ టీచరు, సిఆర్టీ ఒక ముగ్గురు ఇచ్చినారు సార్.
తొమ్మిది మంది. మరి ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు?
ఇప్పుడు అంటే ఈరోజు ఈ రెండు రోజులు సెలవు కాబట్టి మరి వాళ్ళు
ఎవరికి సెలవు? ఆశ్రమ పాఠశాలకు సెలవు
ఆశ్రమ పాఠశాల మరి ఇది టీచరు స్టడీ లేదనుకుని రాలేదు. మరి సిఆర్టీలు ఇప్పుడు వెళ్ళున్నారు. ఇప్పుడు ఇది వచ్చేసిన జలంత కోట ఇంకొక సిఆర్టీ ఇప్పుడు ఉన్నారు సార్.
అంటే ఐదుగురు ఆబ్సెంట్లో ఉన్నారు రెగ్యులర్కి సంబంధించి.
రెగ్యులర్ అంటే మరి రెండు రోజులు సెలవు కాబట్టి వెళ్ళున్నారు.
అఫీషియల్ అఫీషియల్ ఆబ్సెంట్ అండి, అన్అఫీషియల్ ఆబ్సెంట్?
మరి అన్అఫీషియల్ అంటే మరి సిగ్నేచర్ పెట్టరు కదా సార్.
సిఎల్ పెట్టి వెళ్ళి ఉన్నారా లేకపోతే వితౌట్ సిఎల్ వితౌట్ లీవ్తో వెళ్ళి ఉన్నారా?
సిఎల్ ఎట్లేదు సార్, సెకండ్ సాటర్డే సండే మరి మిలాదులమి ఇది కదా, మరి లేరు.
వార్డెన్ గారండి?
నేనండి సార్.
మీరే వార్డెన్ గారు. ఇంతకుముందు వార్డెన్ గారు బయటకు వెళ్ళినారని చెప్పారు.
లేదు సార్, వాటిని బయటికి సిఆర్టీలో వెళ్ళున్నారు బయటికి. నేను నేను మరి హెచ్ఎం గారు అంటే మరి మీరు అన్నారు కదా ప్రిన్సిపల్ గారు అంటే ప్రిన్సిపల్ బయట ఉన్నారని చెప్పారు.
మీరే వార్డెన్ గారు. ఎక్కడున్నారండి ప్రిన్సిపల్ గారు?
సోంపేటలో ఉంటున్నారు, రఘునాథపాడి.
ఎవరు ఆయన? ఈరోజు మెనూ ఏంటండి ఇప్పుడు నైట్?
నైటు రైసు, రసం, curry.
As per షెడ్యూల్ మెనూ అదేనండి?
అదేనండి సార్. మరి మధ్యాహ్నం అప్పుడు పప్పు, కర్రీ, బాయిల్ ఎగ్, రైస్, రసం పెట్టాము సార్.
మధ్యాహ్నం ఎంతమందికి భోజనం పెట్టారండి?
నూట పదిహేను పదహారు మందికి వచ్చారు.
మీరు?
విద్యార్థులు లెక్కకు మించినటువంటి విద్యార్థుల సంఖ్య తక్కువగా చూపిస్తున్నారు. పదుల సంఖ్యలో దాదాపు సగం కంటే ఎక్కువ మంది విద్యార్థులు లేకుండానే వాళ్ళందరికీ మెనూ పెట్టి వండామని చెప్తున్నటువంటి వైనం. మరి నిజంగా వండితే విద్యార్థులంతా ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం ఏంటి? ఈ టైంలో కానీ నిజంగా ఎవరైనా పిల్లలకు ఏం జరిగితే రిజిస్టర్లో కనీసం సంతకాలు కూడా లేనటువంటి పరిస్థితిలో, అటెండెన్స్ కూడా వేయనటువంటి పరిస్థితిలో వాళ్లకు ఏదైనా జరిగితే దానికి సంబంధించి ఎవరు బాధ్యత తీసుకుంటారన్నటువంటి అంశాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సోమవారం సా రాత్రి ఆశ్రమ పాఠశాలకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసిన తరువాత మరో విషయం కూడాను మనకు కనిపించి నిజంగా ఎంత దయనీయమైనటువంటి పరిస్థితిలో విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు అన్నటువంటి అంశాన్ని మనం ఒకసారి చూడాలి. మంగళవారం ఉదయం యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారంగా పులిహోరతో పాటు చట్నీని కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సాయంత్రం ఎలాగో పప్పు, రసము, కోడిగుడ్లతో పాటు మిగతావన్నీ అందించాల్సినటువంటి పరిస్థితి. మనం ఒకసారిగా నిజంగా అక్కడ ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి స్టాకును కానీ మనం పరిశీలిస్తే ఎంతటి నాణ్యమైనటువంటి భోజనం అందిస్తున్నారో మనం ఆలోచించుకోవచ్చు. ఇలాంటి వస్తువులు నిజంగా మనం ఇంట్లో అయితే తింటామా? ప్రభుత్వం అందిస్తున్నటువంటి డబ్బుల్ని కూడా దుర్వినియోగం చేసి ఎందుకు ఇంత దయనీయమైనటువంటి భోజనాన్ని వాళ్ళకి పెడుతున్నారన్నటువంటి అంశాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వంకాయని కానీ చూసుకుంటే సోమవారం రాత్రి ఇదే రకమైనటువంటి వంకాయతో పిల్లలకు భోజనం పెట్టినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఒకసారి క్యాబేజీ బుట్టను చూసుకుంటే నిజంగా పశువులకు బజారులో మిగిలిపోయిన తర్వాత పశువులకు మాత్రమే ఇలాంటి క్యాబేజీ బుట్టలు మొత్తం కూడా పడేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి నాసి రకమైనటువంటి భోజనాన్ని పిల్లలకు అందిస్తున్నారు. ఒకసారి స్టాక్ను కూడా మనం పరిశీలించుకుంటే తెల్లవారి పులిహార చేయాల్సినటువంటి అంశంగా మెనూలో చాలా స్పష్టంగా చెప్పున్నారు. అయితే పులిహారకు సంబంధించి ఏం చేయాలో కూడా ఇక్కడ ఎలాంటి కనీసం పరికరాలు కూడా లేవు. కనీసం రైస్ మాత్రం కనిపిస్తుంది, అది కూడా ఒక బ్యాగ్ మాత్రమే ఉంది. అంతేకాకుండా కనీసం కరివేపాకు కూడా లేకుండా పులిహార ఏ విధంగా చేస్తారో నిజంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకి, హాస్టల్ వార్డెన్కు మాత్రమే తెలియాలి. మన ఇంటిలో మన పిల్లలని ఎంత శ్రద్ధగా చూసుకుంటామో అంతకన్నా బాధ్యతగా, అంతకన్నా ఒక భరోసాగా మన పిల్లల కంటే ఎక్కువగా ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లల బాధ్యతని భుజాన వేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఉంది. అయితే వాళ్ళెవ్వరూ కనీసం ఆ దిశగా ఆలోచన చేయడం లేదు, అసలు పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. అంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అంతేకాకుండా మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పాలు కూడా పిల్లలకు అందజేయాలి. ఆ పాలుకు సంబంధించినటువంటి విషయం ఎక్కడా కనిపించటం లేదు. పోనీ అది తెల్లవారు తెద్దారనుకున్నా కూడాను మరి పులిహారో తెల్లవారు ఎనిమిది గంటల లోపు పులిహారో పెట్టాలి. వాళ్ళకి పులిహారో ఏ విధంగా పెడతారు? అసలు కనీసం సరుకులు లేకుండా ఇప్పుడు ఏడు గంటలు కావచ్చింది రాత్రి, తెల్లవారు ఎనిమిది గంటల లోపల పులిహారో పెట్టాల్సినటువంటి పరిస్థితిలో ఎలాంటి సరుకులు లేకుండా వాళ్ళకు ఏ విధంగా భోజనాలు వండి పెడతారో నిజంగా వాళ్ళకే తెలియాలి, ఆ భగవంతుడికే తెలియాలి. మొత్తంగా గిరిజన ఆశ్రమ పాఠశాల నువాగఢలో ఉన్నటువంటి పరిస్థితిని కానీ మనం గమనించుకున్నట్టయితే వాస్తవానికి భిన్నంగా ప్రభుత్వం అధికారులు చెప్తున్నటువంటి నీటి మూటలు ఇవన్నీ కూడాను వాస్తవ పరిస్థితికి వచ్చేటప్పటికి అవి ఎక్కడా కనిపించటం లేదు. మొత్తంగా ఇది ఒక అవినీతి సామ్రాజ్యంగా మారిపోయింది. అధికారులు, సిబ్బంది జేబులు నింపుకోవడానికి తప్ప పిల్లలకు ఏ విధంగా ఉపయోగపడనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో పిల్లలు చదువుకుంటున్నారంటే నిజంగా కన్నీళ్లు తెప్పిస్తున్నటువంటి వైనం.
చేశారండి?
ఇప్పుడంటే సెలవు అయిపోయింది మూడు రోజులు సెలవు.
ఎంతమందికి వంట చేశారు?
డెబ్బై ఏడు మంది.
మాషారు నూట పదహారు మందికి వంట చేశానని చెప్తున్నారు వార్డెన్ గారు.
అంటే లోకల్ వెళ్ళిపోయారు. లోకల్
ఎంతమందికి వంట చేశారు?
మొత్తం తొంభై మందికి, అంటే
వంట ఎంతమందికి చేశారు?
వంట ఎనభై మందికి.
డెబ్బై ఏడు, ఎనభై, తొంభై, మూడు సార్లు వంట చేశారు. మూడు సార్లు ముగ్గురికి మూడు లెక్క చెప్పిన తొంభై మందికి వంట చేశారు.
లేలే
ఎంతమంది తిన్నారు ఇప్పుడు భోజనం?
భోజనం డెబ్బై మంది తిన్నారు.
యాభై ఐదు మంది పిల్లలే ఉన్నారు కదా.
పిల్ల ఇప్పుడు వచ్చినారు కదా, కొంతమంది వచ్చినారు. అరే బాబు
నన్ను వచ్చి తినేసి వెళ్ళారు కదా ఆల్రెడీ. యాభై ఐదు మంది పిల్లలే ఉన్నారు, డెబ్బై మంది తిన్నారని చెప్తున్నావు. మరి మిగతా ఇరవై మందికి ఆ భోజనం సరిపడుతుందా? నువ్వు చెప్పిన లెక్క ప్రకారంగా ఎనభై మందికి వండితే నీకు ఎవరు ఇచ్చారు? ఇంతమందికి వండాలని ఎవరు చెప్పారు?
వార్డెన్ గారు
మరి వార్డెన్ గారు నూట పదహారు మందికి వండమని చెప్పారంట కదా,
అంటే వాళ్ళు లోకల్ వెళ్ళిపోయారు కదా, అందుకే
నీకు వండమని ఎవరు చెప్పారు?
వార్డెన్ గారు.
డెబ్బై మందికి వండమని వార్డెన్ గారు చెప్పారు. ప్రస్తుతం మనం గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి వంటగది దగ్గర ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి మెనూ ఒకసారి చూసుకున్నట్టయితే చెప్పినట్టుగా రసం, కర్రీ, అలాగే అన్నం ఉంది. అయితే ఇప్పుడు హాస్టల్లో యాభై ఐదు మంది మాత్రమే భోజనం చేశారు. వార్డెన్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే నూట పదహారు మందికి వంట చేసి పెట్టామని చెప్తున్నారు. యాభై ఐదు మంది భోజనం చేస్తే రైస్ తాలూకు పరిస్థితి చూసుకుంటే మొత్తం అండా ఖాళీ అయిపోయింది. కేవలం ఒక పది మంది ఇరవై మందికి సరిపడే ఫుడ్ మాత్రమే ఉంది. నిజంగా మరి వార్డెన్ చెప్తున్నట్టు ఇప్పుడు యాభై ఐదు మంది పోను మిగతా అరవై మంది వస్తే వాళ్ళకి భోజనం సరిపడే పరిస్థితి కూడా లేదు. అంటే భోజనం ఎంత మేరకు వండుతున్నారు వాళ్ళ లెక్కను చూసుకుంటే కూడా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఇక్కడ మనకి ఇక్కడ ఉన్నటువంటి కుక్ కూడా ఉన్నారు. ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే హాస్టల్ వార్డెన్ కేవలం డెబ్బై మందికి మాత్రమే భోజనం వండి పెట్టమన్నారని చెప్తున్నారు. ఆయన పెట్టుతున్నటువంటి మాట, వార్డెన్ చెప్తున్నటువంటి మాటలకి కుక్ చెప్తున్నటువంటి మాటలకి ఎక్కడ కూడా పొంతన లేకుండా ఉంది. వీళ్ళిద్దరూ చెప్తున్నటువంటి మాటను బట్టి మనం చూసుకున్నట్టయితే ఎంత మొత్తంలో రోజుకి దాదాపుగా నలభై నుంచి యాభై మంది వరకు చెల్లించాల్సినటువంటి భోజనం డబ్బులన్నీ కూడాను వీళ్ళు జేబుల్లో వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే హాస్టల్కి సంబంధించి ఒక నాణ్యమైనటువంటి భోజనాన్ని వాళ్ళకి అందించాలి. ప్రభుత్వం ఒక ప్రతి వ్యక్తికి కూడాను ప్రతి విద్యార్థికి కూడాను కొంత అమౌంట్ అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి జమ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇలా ఒక్క పూట సంబంధించినటువంటి విషయంలోనే యాభై అరవై మంది విద్యార్థుల వరకు డబ్బులను వీళ్ళు మింగేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్తే రోజుకి మూడు పూటలు చొప్పున లెక్కేసుకుంటే నెల మొత్తంలో చూసుకున్నట్టయితే ఎంత మొత్తంలో అవినీతి జరుగుతుంది గిరిజన ఆశ్రమ పాఠశాలలో. అధికారులు సిబ్బంది కుమ్మక్కై మొత్తం వ్యవహారాన్ని గిరిజనులకు చెందాల్సినటువంటి నాణ్యమైనటువంటి వాళ్ళ హక్కులన్నింటినీ కూడాను కాలరాస్తూ వీళ్ళు జేబులు నింపుకోవడానికి వినియోగించుకుంటున్నారు అన్నది మాత్రం ఇక్కడ మనం చూస్తున్నటువంటి పరిస్థితిని చూస్తే చాలా స్పష్టంగా అర్థం.
ప్రజాస్వామ్యం అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఎలా ఉంటుంది? ఓటు విలువ మీకు తెలుసా? సమాజంలో యువతరం పాత్ర ఏమిటి? నేటి యూత్ ఏం చేస్తోంది? యువతరంగం మీ సిటీవీలో.